మనం చూస్తూ ఉంటాం, సక్సెషన్ సర్టిఫికేట్ అనేది వారసత్వంగా వచ్చినటువంటి భూముల్ని చాలామంది కూడా 1% ఉండి కట్టలేకనో, కట్టుకోలేకనో ఆ సక్సెషన్ తెచ్చుకోరు. గ్రామాల్లో వివాదాలకి అది దారితీస్తూ ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు 10 లక్షల రూపాయల దాకా ఉంటే ఆ భూమి విలువ కేవలం 100 రూపాయలకే, అది కూడా గ్రామ సచివాలయంలోనే చేసుకునే విధంగా, 10 లక్షల రూపాయలు దాటితే 1000 రూపాయలు పెట్టి చాలా తక్కువ. అంటే ఇలాంటి వివాదాలు రాబోయే జనరేషన్స్, సెకండ్, థర్డ్ జనరేషన్స్లో ఇలాంటివన్నీ కంటిన్యూ అయ్యి ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి అలాంటి ఇబ్బందులు పడకూడదనే లక్ష్యంతో ఈ యొక్క మంచి మంచి కార్యక్రమం చేశారు. వాళ్ళు ఎక్కడ కూడా తహసీల్దార్ ఆఫీసులకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా గ్రామ సచివాలయంలోనే చేసుకునే విధంగా ఈ యొక్క మంచి వరం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉన్నాయో, కుల ధృవీకరణ పత్రాలన్నీ కూడా దాదాపుగా 43,00,089, 43 lakhs point 8589 lakhs ఇవ్వడం జరిగింది. 100% కూడా ఆగస్ట్ 2 కల్లా ఇచ్చి, ప్లస్ అది కూడా అవసరం ఉంటే అధికారులకు వాళ్ళకి ఓపెన్ డొమైన్లో కనపడే విధంగా చేయమని చెప్పారు అక్టోబర్ 2 కల్లా. అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మా సూపర్ 6 చెప్పినటువంటి అన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాం. ఒక సుపరిపాలన వైపు వెళ్తూ ఉన్నాం. పేదవాడి భూ హక్కులు కల్పించే విధంగా ఎలాగైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రిపీల్ చేశామో, ఏదైతే మాట ఇచ్చామో బరియల్ గ్రౌండ్స్ మీద, అలాగే పేదలకు ఇల్లు కానీ, జర్నలిస్ట్కి ఇల్లు కానీ, ఇవన్నిటిపైన కూడా చర్చ జరిగింది. దాదాపుగా 363 హ్యాబిటేషన్స్లో మాకు ఇప్పుడు దాకా శ్మశాన వాటికలు లేవని చెప్పొచ్చింది. దానికి కావాల్సిన 137 కోట్ల రూపాయలు కూడా ఇమీడియట్గా శాంక్షన్ చేస్తా ఉన్నారు. మేము ఏదైతే ఇంటింటికి తిరుగుతూ ఉన్నామో ఈ నెలలో ఏమైనా వచ్చినా కూడా వాటిని కూడా యాడ్ చేసుకుని మూడు విడతలుగా ఇది పూర్తి చేస్తానని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం నిజంగా చాలా ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే ఎలా జన్మిస్తారో చనిపోయేటప్పుడు గౌరవవంతంగా వెళ్ళాలి. చాలా హ్యాబిటేషన్స్లో లేవు అని చెప్పేసి మాకు వచ్చినాయి కాబట్టి ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీ అది కూడా తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పాం. హౌసింగ్ ఫర్ ఆల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉన్నారు. ప్రతి పేదవాడికి కూడా నివాసయోగ్యమైనటువంటి ఇల్లు ఉండాలి. రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు ఉండాలా, అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు ఉండాలా. అర్బన్లో మన టిడ్కో ద్వారా మంచి అవకాశం కల్పించాలి. 2 సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనకి ఇళ్ల స్థలాలు ఉండాలి. 3 సంవత్సరాల్లో ఇల్లు కూడా ఉండాలని చెప్పే ఒక డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు. దానికి అలాగే ఏదైతే జర్నలిస్ట్ సోదరులకు కూడా ఇస్తా అన్నారో అది లీగల్ హ్యాజిల్స్ ఉన్నాయి. దానిపైన కూడా జిఓఎం ఇవాళ ఇవ్వడం జరిగింది. గౌరవ ఎంఏయుడి మినిస్టర్ గారు, గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారు అలాగే రెవెన్యూ మినిస్టర్ గారు, నన్ను, మా ముగ్గురు కూడా ఇవాళే ఈ జర్నలిస్ట్ హౌసింగ్కు ప్లస్ పేదల ఇల్లుల విషయంగా కూడా ఒక హౌస్ కమిటీ వేయడం జరిగింది. తప్పకుండా అతి త్వరగా ఇవన్నీ కూడా మేము అక్టోబర్ 2 ఎక్కువ కార్యక్రమాలకు మేము డెడ్ లైన్ పెట్టుకున్నాము. కొన్నిటికి ఆగస్ట్ 15 పెట్టుకున్నాము, అక్టోబర్ 2కి పెట్టుకున్నాము. సో ఈ డెడ్ లైన్స్ లోపల వీటికి అన్నిటి కూడా పరిష్కారాలు వచ్చే విధంగా చేయబోతా ఉన్నాం. దాదాపుగా 1,85,000 మాకు ఈ రెవెన్యూ సదస్సుల్లో దరఖాస్తులు వచ్చినాయి. కానీ కేవలం 687 మాత్రమే ఉన్నాయి. అంటే మిగతా అన్నీ కూడా మేము పరిష్కారం మార్గం లేకపోతే చేయలేనివి. ఎందుకంటే వచ్చే సమస్యలన్నింటినీ కూడా చాలా మటుకు చేయలేనివి ఉన్నాయి. నేను మొన్న పార్టీ ఆఫీస్లో కూర్చుంటే దాదాపు 60 వచ్చినాయి, దాంట్లో 59 చేయలేనటువంటి. సో అవి కూడా మేము వాళ్ళకి స్పీకింగ్ నోట్ ఇచ్చి ఎందుకు చేయలేకపోతున్నాం కూడా తెలిసే దిశగా కూడా మేము చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా భూ వివాదాలు అలాగే భూ సమస్యలు అన్నీ కూడా ఏదైతే ఆధార్ లింకు, సర్వే నంబర్ లింక్తో సహా ఈ సర్వే నంబర్ నొక్కితే ఈ సర్వే నంబర్లో ఈ భూమి ఎవరిది, ఎందుకు ఉంది, లేదా ఏ వివాదం ఉంది అన్నీ కూడా వచ్చే విధంగా కూడా మేము ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు అలాగే అవసరమైనటువంటి టెక్నాలజీ అంతా కూడా వాడి ఒక అందరు కూడా ఒక వే ఫార్వర్డ్ కూడా పెట్టుకుని మేము ముందుకు వెళ్తా ఉన్నాం. మరి ముఖ్యంగా అందరూ చూస్తూ ఉన్నారు ఈ ఫ్రీ హోల్డ్ గురించి. జిఓఎం దాదాపుగా చాలాసార్లు ఒక 20 గంటలు అంటే 4 మీటింగులో చాలాసేపు సుదీర్ఘంగా చర్చించింది. ఫ్రీ హోల్డ్ అనేది పేదలకి లబ్ధి పొందాలి, దాన్ని ఇంకా దాన్ని మంచి రూపకల్పన చేస్తే బాగుంటుంది. 10 అంశాలు మేము గౌరవ సిసిఎల్ఏ మేడం అవ్వచ్చు, మా ఇతర అధికారులు వచ్చి, మా అడిషనల్ సిసిఎల్ఏ వచ్చి అందరం కూడా దాని మీద ఒక 10 అంశాల మీద, ఎందుకంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉన్నాయన్నమాట. అంటే నో ప్రూఫ్ ఆఫ్ అసైన్మెంట్ అవ్వచ్చు, eligible for freehold but correct proceeding లేకపోవచ్చు, లేకపోతే వాటర్ కోర్స్ పూర్వం పోవచ్చు, అలాంటివన్నీ కూడా అంటే 10 క్లాసిఫికేషన్స్ మేము గమనించాము, ఎన్నెన్ని ఎకరాలు ఉన్నాయి ఏమున్నాయని. వీటిపైన కూడా మరి ఒక 2-3 మీటింగ్లు కూడా కంపల్సరీ కావాలని చెప్పి చెప్పాము. సో దీనిపైన జిఓఎం అంతా కూడా టోటల్ రిపోర్ట్ తీసుకుని అక్టోబర్ 2 కల్లా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురమ్మన్నారు. అప్పుడు వారు దాని యొక్క పూర్వ అంటే ఒక సంపూర్ణమైనటువంటి ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుని వే ఫార్వర్డ్ ఆ రోజు డిసైడ్ చేద్దామని చెప్పారు. సో అది కూడా అంటే పేదవాడికి లబ్ధి పొందే విధంగా, వ్యాపారస్తులకు కాకుండా పేదవాడికి లబ్ధి పొందాలా, గవర్నమెంట్ ఉపయోగపడాలా, ఎందుకంటే గవర్నమెంట్ కూడా బోల్డన్ని అవసరాలు ఉన్నాయి. సో గవర్నమెంట్ కూడా కొంటా ఉంది. సో ఒక అవసరమైతే పేదవాడి దగ్గర అదే రేటుకి గవర్నమెంట్ తిరిగి కొనే విధంగా, ఎందుకంటే ఆల్రెడీ ఈ పేదవాడికి మంచి చేయాలని కోరుతా ఉన్నాం కాబట్టి ఆ ఏదో డబ్బులు ఏదో గవర్నమెంట్ ఇచ్చి కొనే విధంగా కూడా ఒక ఆలోచన కూడా వచ్చింది మాకు. తప్పకుండా ఒక పాజిటివ్ వాతావరణంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సదస్సుల్లో వచ్చిన రివ్యూస్ అవ్వచ్చు, మనకి గ్రీవెన్స్లో వచ్చి అవ్వచ్చు, లేకపోతే పొలిటికల్ లీడర్స్ దగ్గర అవ్వచ్చు. దాదాపుగా 4,63,000 పైచిలుకు గ్రీవెన్స్ ఈ 1 ఇయర్లో వచ్చినాయి. దాంట్లో 3,99,000 పూర్తిగా పరిష్కరించడం జరిగింది. మిగతా అన్నీ కూడా అంటే ఇంకా ఎస్ఎల్ఏ లోపలే ఉన్నాయి కాబట్టి అవి కూడా త్వరలో మేము పరిష్కరించబోతా ఉన్నాం. అలాగే ముఖ్యంగా అభ్యంతరం లేనటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా డ్వెల్లింగ్ యూనిట్స్ అవ్వచ్చు, అర్బన్లో ఉన్నటువంటి కానీ గ్రామాల్లో ఉన్నటువంటి మనకి చిన్న చిన్న డ్వెల్లింగ్ యూనిట్స్ అన్నీ కూడా జీవో 30 ద్వారా మేము గతంలో రెగ్యులేషన్కి ఇచ్చాము ఉచితంగా. అది కూడా దాదాపుగా 20,000 అప్లికేషన్లు ఇప్పుడు దాకా వచ్చినాయి. ఏదైతే మేము తొలి అడుగు కార్యక్రమం చేస్తానో సుపరిపాలన తొలి అడుగు, దాంట్లో కూడా ఇది ఒక స్పెషల్ డ్రైవ్గా తీసుకుని ఏ అయితే వస్తానో అవన్నీ కూడా పూర్తి చేయాలి. ఎక్కడ కూడా అన్రెగ్యులరైజ్డ్ ఇల్లు ఉండకూడదు. ఏదన్నా అంటే ఆ క్లాసిఫికేషన్లో చిన్న చిన్న కన్వర్షన్, డూయబుల్ కన్వర్షన్స్ ఉంటే అవి కూడా చెయ్యాలి అని చెప్పేసి గౌరవ మేడం గారికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియచేయడం జరిగింది. అలాగే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 56 సర్వీసెస్ ఇస్తూ ఉన్నాం. దాంట్లో ఏ అయితే కేటగిరీ ఏ, కేటగిరీ బి కింద చేసి అవి పెట్టినా అవన్నీ కూడా చూసి ఏ అయితే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా వాడకంలోకి తీసుకొచ్చి అనవసరమైనటువంటి చిన్న చిన్న అన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి ఆటోమేటిక్గా కావాల్సినటువంటి అధికారులకు అవి వెళ్ళే విధంగా కూడా ఈ యొక్క కార్యక్రమం చేయమని చెప్పేసి కూడా చేశారు. అలాగే మనమిత్రుల్లో ఇప్పుడు దాకా 9 లక్షల మంది ఈ రెవెన్యూ యొక్క రిక్వెస్ట్ కోరటం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము రివర్ట్ అయ్యాం. అంటే ఈ సంవత్సర కాలంలో అద్భుతంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేసింది. ఎందుకంటే కాల్ సెంటర్ ఫీడ్బ్యాక్ల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చాలా అభినందించారు. వాళ్ళందరికీ కూడా నేను కూడా మా అధికారులందరూ కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే రెవెన్యూ సదస్సుల్లో 14,368 ఫీడ్బ్యాక్ రెస్పాన్స్ తీసుకుంటే మా యావరేజ్ సాటిస్ఫాక్షన్ ఆన్ రెవెన్యూ వచ్చి 2.5 వచ్చింది 5 మార్క్స్లో. సో స్టేట్ యావరేజ్ వచ్చి 1.8 టాప్లో ఉంది రెవెన్యూ. అంటే the way we have reacted, ఎలా మేము వాళ్ళు స్పందించాము, ఎలా వాళ్ళకి ఆన్సర్ ఇచ్చాము అనే దిశగా వాళ్ళు సాటిస్ఫాక్షన్ చెప్పారు. అలాగే పీజీఆర్ఎస్ టీంలో వాళ్ళు 23,934 మందితో ఫీడ్బ్యాక్ తీసుకుంటే డిపార్ట్మెంట్ వైజ్గా చూస్తే 4వ 5వ ర్యాంకులో ఉన్నటువంటి పరిస్థితి. అంటే మనం చూసాం గత పరిపాలకులు అన్నీ ప్రజల దగ్గర నుంచి భక్షించుదామని చెప్పి ఆలోచన చేశారు తప్ప కూడా ఎక్కడ కూడా వాళ్ళు రక్షించుదామని చెప్పి ఇక్కడ ఆలోచన చేయలేదు. రెవెన్యూ వ్యవస్థని ఒక ఆర్థిక వనరులుగా చూశారు.
మధ్యాహ్నం ఎలా అయితే వాళ్ళు దాదాపుగా 3-4 వేల కోట్లు దోచుకున్నారో, భూమి కూడా అన్యాక్రాంతం చేస్తూ పేదవాడి దగ్గర నుంచి లాక్కోవటమే కాకుండా గవర్నమెంట్ భూమి కూడా ఫారెస్ట్ అవ్వచ్చు, లేకపోతే ఎండోమెంట్స్ అవ్వచ్చు, లేకపోతే మీకు అబ్జెక్షన్ పోరంబోకొచ్చు, అన్నీ కూడా వాళ్ళు లాక్కుని కేవలం వారు వారి అనుయాయులు బాగుపడే విధంగా చేశారు. కానీ ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి వాళ్ళ హక్కుని వాళ్ళకి కల్పించాలి. ఏదన్నా వాళ్ళ ఆధార్ కార్డు కొడితే రాష్ట్రంలో వాళ్ళకి ఎలాంటి భూములు ఉన్నాయో అలాంటి అన్నీ కూడా ఒకేసారి ఒకే వేదిక ఒకే దాంట్లో వచ్చి ఒకే డొమైన్లో వచ్చే విధంగా టెక్నాలజీ వాడి రాబోయే రోజు సులభతరమైనటువంటి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ట్రై చేస్తాను. దాంట్లో పూర్తిగా డిపార్ట్మెంట్ కూడా నిమగ్నమై అవసరమైతే లీగల్ అడ్వైజర్స్ కూడా పెట్టుకోమన్నారు, ఏ కన్సల్టెంట్ పెట్టుకోమని చెప్పారు. అవన్నీ కూడా పెట్టుకుని వారి ద్వారా ఒక మంచి పరిపాలన ఇచ్చే దిశగా కూడా చేశారు. ఏదైతే రీసర్వే కూడా చేస్తూ ఉన్నాం చెప్పా ఇప్పుడే, గత ప్రభుత్వం అన్యాయంగా రీసర్వే అనేది చేయకుండా పైనుంచి శాటిలైట్ పిక్చర్లు తీసుకుని కేవలం వారికి ఆ బ్లాక్ సిస్టమ్ పెట్టి 200, 250 ఎకరాల కంటే ఎక్కువ కూడా పెట్టకుండా ఒక్కొక్క బ్లాక్ కూడా ఇద్దరిద్దరు అధికారులు ఇచ్చి తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ఫార్మర్కి తెలియజేసి, అతను ఇక్కడ లేడు ఇంటర్నేషనల్లో ఉంటే అతను వీడియో కాల్ చేసినా కూడా అతనికి కూడా లైవ్లో చూపించి ఈ యొక్క రీసర్వే జరుగుతుంది. అంటే ఒక పారదర్శకంగా జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి 3 మంత్స్కి ఒకసారి రీసర్వే మీద నేను రివ్యూ చేస్తాను, తప్పకుండా పారదర్శకంగా ఉండాలి, అలాగే వాళ్ళ హక్కులు కూడా కల్పించే దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది కలిగకూడదు. ఎందుకంటే ఈరోజు మేము అద్భుతమైన పాస్బుక్ కూడా తెస్తా ఉన్నాం. ఈ పాస్బుక్ కూడా దాంట్లో QR code ఉంటుంది, మ్యాప్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఈ QR code కొడితే డైరెక్ట్గా ఇక్కడ నుంచి కొడితే ఎక్కడ ఇది పాలకొల్లులో ఉండొచ్చు, లేకపోతే నర్సీపట్నంలో ఉండొచ్చు, లేదా ఎక్కడ ఉండొచ్చు. ఆ QR కొడితే ఆ భూమికి డైరెక్షను అది ఎంత ఎలా షేప్లో ఉంది, ఎంత ఉంది అనేది కూడా వచ్చే విధంగా చేస్తూ ఉన్నారు. అలాగే ఒక ఆధార్ నెంబర్ కొడితే అతనికి ఎన్ని భూములు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది కూడా లింక్ తెచ్చే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సూచించారు. ఇంకొకటి ఏంటంటే పాస్బుక్ అనేది వారికి ఒక మనసుకి ఆనందం కలిగించేటటువంటి విషయం. తప్పకుండా క్వాలిటీ పాస్బుక్ ఉచితంగా కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఏదైతే 21 కోటి మంది గతంలో ఇచ్చినారో వాళ్ళందరికీ కూడా ఆగస్టు 15 ఒక పండగ వాతావరణంలో ఈ పాస్బుక్లు అందరూ కూడా ఇవ్వబోతా ఉన్నాం. కానీ అలాగే ఏం చెప్పేది ఏంటంటే ఈ పాస్బుక్కి బ్యాంక్ లోన్కి ఎక్కడ సంబంధం లేదు. ఒక అపోహలో ఉన్నారు, ఎక్కడ లేదు. ఎందుకంటే గత సంవత్సరం 10,000 మంది లోన్ తీసుకుంటే ఈ సంవత్సరం ఇప్పటికే 40,000 మంది లోన్ తీసుకున్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. వాళ్ళు జస్ట్ వాళ్ళకి బ్యాంకర్స్కి ఆన్లైన్లో కనపడితే వాళ్ళు ఇస్తారు తప్ప ఎక్కడ కూడా పాస్బుక్ అనేది కంపల్సరీ అనేది ఏ బ్యాంకర్ కూడా పెట్టట్లేదు అని కూడా నేను తెలియజేస్తాను.
అలాగే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో వాటికి ఒక రంగు, ప్రైవేట్ ల్యాండ్కి ఒక రంగు, వాటర్ బాడీస్కి ఒక రంగు, ఫారెస్ట్ ఒక రంగు, అట్లా మ్యాపింగ్ చేసే విధంగా చేస్తూ, అలాగే ఎక్కడైతే ప్రైవేట్ భూమి ఉంటే ఆ పర్టికులర్ ప్లేస్కి కూడా ఐడెంటిఫికేషన్ చేసి ఆ పర్టికులర్ జియో కోఆర్డినేట్స్తో పాటు మనం ఏదైనా డ్రోన్ పంపించి ఏమైనా చేయాలన్నా కూడా చేసే విధంగా ఈ సర్వే కార్యక్రమాన్ని కూడా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఇది కూడా 27 డిసెంబర్ నాటికి ఈ రాష్ట్రంలో రీసర్వే అనేది పూర్తయి అన్ని గ్రీవెన్సెస్ కూడా సాల్వ్ చేసి ఒక అద్భుతమైనటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ వ్యవస్థను తీసుకురమ్మని చెప్పేసి కూడా చెప్పారు. అది దానికి కూడా అంటే మన గతంలో భూదర్శిని పెట్టిన ఇంకో పేరు కూడా మంచిగా ఐడెంటిఫై కూడా చేస్తా ఉన్నాం. అది భూదర్శిని కింద వస్తుంది కాబట్టి. అలాగే సక్సెస్ సర్టిఫికేట్ అవ్వచ్చు అనేది కూడా మేము అధ్యయనం చేస్తా ఉన్నాం. కానీ ఇలాంటి కార్యక్రమం దేశంలోనే ఇది ఫస్ట్ టైం. తప్పకుండా ప్రజాహితము కోరి ప్రజలకు మంచి జరిగే విధంగా ఒక మంచి వాతావరణం చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో నేను చెప్పా, స్టార్టింగ్లోనే చెప్పాను, ఆర్థిక భారం తగ్గించాలా, ఒక మంచి జీవన పరిమాణాలు కల్పించాలి, ప్రతి ఓడికి కూడా ప్రతి మనిషికి కూడా మెరుగైన జీవన పరిమాణాలు జీవించే హక్కు ఉంది కాబట్టి వారికి కావాల్సిన ప్రతి ఒక్క అంటే not only this department, అన్ని డిపార్ట్మెంట్లో కూడా కల్పించాల లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కొంచెం సహృదయంతో అవసరమైతే నేను ప్రభుత్వం కొంచెం నష్టపోయినా పర్లేదు, పేదవాడికి చేయాలన్న దీంట్లో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అన్ని కార్యక్రమాలను కూడా ఒక పెద్ద హృదయంతో పనిచేస్తున్నారు. తప్పకుండా వారి హక్కులు కల్పిస్తూ వారికి మంచి చేసే దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్దని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ పరంగా కూడా, ఎందుకంటే ప్రోటోకాల్ అంతా కూడా ఎప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ చూస్తుంది, అయితే జిల్లాలకి ప్రోటోకాల్ ఆఫీసర్లని అపాయింట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్య చాలా దగ్గర ఆఫీసర్లు అంటే ఆర్డీఓలు కానీ ఎంఆర్ఓలు కానీ ఆఫీసర్లు ఉండట్లేదు, ఆ ప్రోటోకాల్ డ్యూటీస్లో ఉంటున్నారని చెప్పేసి చాలా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి అది దానిపైన కూడా చర్చించాం. ఏ డిపార్ట్మెంట్ వెళ్తే ఆ డిపార్ట్మెంట్ అధికారులే ఆ యొక్క కన్సర్న్ మినిస్టర్లకి ప్రోటోకాల్గా ఉంటారనేసి కూడా, అంటే మా revenue department will take care of the protocol. There will one protocol officer for every district who will coordinate with collector and the concern department, will arrange everything. దానికి ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులు అరేంజ్ చేస్తాం. కాకపోతే ఏ మినిస్టర్ వెళ్ళినా కూడా ఈ ఆర్డీఓలు ఎంఆర్ఓలు ఆఫీసర్లు లేకుండా వెళ్ళటం అనేది ప్రజలకు ఇబ్బంది కలుగుతూ ఉంది. అందుకనే నేను చెప్పినట్టుగా ఇప్పటి నుంచి అది అఫీషియల్గా ఆర్డర్ కూడా ఇస్తా అని చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మేము రేపు ఎల్లుండి ఆర్డర్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. సో అదంటే ఒక మంచి వాతావరణం చెప్పారు. ప్రజలు ఖాళీగా వెళ్ళి క్యూలు నుంచుని, అది తహసీల్దార్ ఆఫీస్ అవ్వచ్చు, సెక్రటేరియట్ ఆఫీస్ అవ్వచ్చు, లేకపోతే రిజిస్ట్రార్ అవ్వచ్చు, ఎక్కడ కూడా అలాంటి వాతావరణం ఉండకూడదని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్పారు. మరీ ముఖ్యంగా ఏదైతే నాలాది పెండింగ్ ఉందో, మా జిఓఎం కూడా 3 మీటింగ్లు కూడా అయిపోయింది. నెక్స్ట్ క్యాబినెట్కి మోస్ట్లీ 9th మా క్యాబినెట్ ఉంటుంది. ఆ రోజుకల్లా తేటానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి, అది రాని పక్షంలో దాని తర్వాత నెక్స్ట్ క్యాబినెట్కి తప్పకుండా, ఎందుకంటే మేము నాలా క్యాన్సిల్ చేసిన తర్వాత పంచాయతీ department, urban development authority వీళ్ళిద్దరు కూడా దాని మార్గదర్శకాలు చేసుకోవాలి కాబట్టి, ఎందుకంటే జాయింట్ ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ ఉంటుంది. ఎందుకంటే ఏదైనా లేఅవుట్లు వేస్తే దాంట్లో వాటర్ బాడీస్ ఏమున్నాయి, లేకపోతే పోరంబోకు ఏమున్నాయి అన్నీ కూడా చూసుకుని revenue department, PR department, MAUD combination ఉంటుంది కాబట్టి దానికి కొంచెం అధ్యయనం అవుతుంది. కాబట్టి 9th cabinet కానీ ఈ నెక్స్ట్ క్యాబినెట్ అంటే ఈ నెలలో మీకు నాలా మీద కూడా పూర్తి క్లారిటీ వస్తుంది. దానికి కూడా మేము ఇండస్ట్రియల్, నాన్ ఇండస్ట్రియల్ కన్వర్షన్ కానీ, రెసిడెన్షియల్, నాన్ రెసిడెన్షియల్ కన్వర్షన్ కానీ అన్నిటికీ కూడా 4% ఫ్లాట్గా ఉంటుందని చెప్పి మేము ప్రతిపాదించాం. అదే మనకి రాబోతా ఉంది. అందరికీ కూడా ఒక మంచి వాతావరణం వస్తుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా టెక్నాలజీని వాడి survey, registration and revenue department ఈ మూడింటికి కూడా బ్లాక్ చైన్ చేసి ఎక్కడ కూడా ఫ్రాడులెంట్ రిజిస్ట్రేషన్ కానీ ఫ్రాడ్ ఎంట్రీ కానీ జరగకుండా ఉండే విధంగా బ్లాక్ చైన్ టెక్నాలజీ కూడా తెస్తా ఉన్నాం. అలాగే మరి ముఖ్యంగా ఏదైతే రాబోయే రోజుల్లో రిజిస్ట్రేషన్స్ కూడా గతంలో ఇప్పుడు కూడా చూస్తా ఉన్నాం, ఎంతోమంది ఎన్నో ఫ్రాడ్ రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయి. దాన్ని రద్దు చేయాలన్నా పేదవాడు ఇబ్బంది పడినా కోర్టుకు వెళ్ళాల్సి వచ్చేది. దానిపైన కూడా మేము ఇప్పుడు అధ్యయనం చేస్తున్నాం. దాన్ని కూడా మేము మా అధికారులు కలెక్టర్ గారి పర్యవేక్షణలో వాళ్ళు ఆర్డర్ ఇస్తే తహసీల్దార్ కూడా దాన్ని ఎంక్వైరీ చేసి, అంటే అది ఇంకా ప్రతిపాదనలో ఉంది, క్యాన్సిల్ చేసే దిశగా చేయాలని చెప్పి ప్రతిపాదన కూడా పెట్టాము. అది కూడా నెక్స్ట్ క్యాబినెట్కి రాబోతుంది. ఇలాంటి మంచి అంటే ఒక గత పరిపాలకులు చేసినటువంటి అన్యాయమైనటువంటి నెగిటివ్ దీని నుంచి ఇప్పుడంతా కూడా పాజిటివ్. 1 ఇయర్లో ఇన్ని పాజిటివ్ కార్యక్రమాలు చేసి ఎవడైతే పేదవాడు ఉన్నాడో వాడి హక్కులు వాళ్ళకు ఉండే విధంగా మేము ఒక మంచి కార్యాచరణ రూపకల్పన చేసుకుని ముందుకు వెళ్తాము. తప్పకుండా అన్ని మేము చేసే కార్యక్రమాలతో రాబోయే రోజుల్లో రెవెన్యూ వ్యవస్థ అనేది పూర్తిగా ఒక మంచి ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి అన్ని యాక్సెసిబిలిటీలో అవ్వచ్చు, లేకపోతే చేసే విధి విధానం ఒక నమ్మకం అనేది పూర్తిగా వస్తుందని చెప్పేసి కూడా నేను ఆశిస్తా ఉన్నాను.